Hi guys, welcome to my channel. ఈరోజు ఫ్యామిలీ గ్యాదరింగ్ అవుతుంది మా ఇంట్లో. సో వంటలు అవి చేస్తున్నాం అన్నమాట. సో ఈరోజు రెసిపీస్ ఏంటి, ఎలా చేస్తున్నాం, మేము ఎలా ఎంజాయ్ చేస్తాం, అవన్నీ మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు మనం చేపల పులుసుకి పెట్టామన్నమాట. ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, సోంపు వేసాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం.
బ్రో చెప్పండి బ్రో.
ఇంకేం గాయస్, ఎలా ఉన్నారు అందరూ?
ఏం బ్రో వర్క్ చేస్తున్నాం చెప్పండి.
ఈరోజు చేపల పులుసులో మెయిన్గా ఈరోజు చేపల పులుసు ఏ చేపలు అని మీరు అడగచ్చు, డౌట్ రావచ్చు.
ఏమైంది?
ఈరోజు చేపల పులుసులో మనం చేసేది పండుగొప్ప చేపల పులుసు అనమాట.
What happened bro? ఏమైంది సడన్గా?
సో ఈరోజు మన వెరైటీస్, ఫస్ట్ వెరైటీ వచ్చేసి పండుగొప్ప చేపల పులుసు. అది ఎలా ఏంటి అనేది చేస్తుంది.
ఏమైంది? 17th
ఒక 20 మెంబర్స్ అంతే, 20-25 మెంబర్స్కి కుక్ చేసేది మనం.
అకౌంట్ డిసేబుల్ అవుతుందట. ఎందుకు?
మాట్లాడు. ఇప్పుడు తొందరగా కుక్ అవ్వడానికి సాల్ట్ కొంచెం వేసుకోండి.
అంటే ఓకే ఓకే, నాకు అర్థమైంది. మ్యాచ్ December 17th disable అయింది. ఆ మెయిల్ వచ్చింది మీకు.
ఆపేనా?
అవును, మీరు అవుట్ ఆఫ్ ఆఫీస్ ఉంటే మీరు మెయిల్ చెప్తారంటే అవును.
కలిపి మనం మూత పెడదాం, కొద్దిసేపు కుక్ అవుతాయి. సాల్ట్ వేయడం వల్ల ఏంటి అంటే తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి అన్నమాట,
అలాంటప్పుడు మీరు వచ్చిన తర్వాత వచ్చినాయి అవి.
ఓకేనా? మూత పెట్టేసాం.
Bro for example logic bro, చాలా లాజిక్ క్వశ్చన్. మనమే ఎంత లాజిక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సిచ్యువేషన్లో
ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయాయి.
సర్వీస్ తీసుకునేటప్పుడు మన దగ్గర పవర్స్ కొన్ని మెయిల్స్ వస్తాయి.
ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, పుదీనా వేసుకుందాం. కరివేపాకు, పుదీనా,
అది టీమ్ మెంబర్ రెస్పాన్సిబిలిటీ కాదు బ్రో. ఒక లీడ్గా వాడు తను ఏం చేయాలంటే బ్రో
కరివేపాకు పుదీనా వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం.
ఏంటి బ్రో ఎన్ని ఫస్ట్ అవుతుంది అది ఏంటి మరి?
వర్క్ ఇప్పుడు అది డిసేబుల్ అయ్యింది.
ఇప్పుడు కొన్ని టొమాటోస్ వేసుకుందాం. ఎక్కువ ఏం కాదు, ఆల్రెడీ మనం చింతపండు పులుసు వేసుకుంటాం. జస్ట్ టేస్ట్కి కొన్ని టమాటోస్. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం.
ఇప్పుడు ఒక్కసారి
పసుపు వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకోండి.
అది ఎలా ఉంటుందంటే, ఓకే ఈ చెకింగ్ అప్పుడు ఏం చేస్తావు, వర్క్ వర్క్ ఆపేసుకొని నువ్వు మెయిల్ చెక్ చేస్తావు. అప్పుడు అది పాయింట్ వస్తుంది, వర్క్ ఏంటంటే చెప్తే మనం ఏదో మెయిల్ వచ్చిందో నా మెయిల్ చెక్ చేస్తాను, అంటే కొంచెం వర్క్ ఫెయిల్ అయిందని చెప్పేసి మనం పాయింట్ వస్తుంది మనకి.
స్టవ్ దగ్గర ఉన్నప్పుడు ఇలా పెద్ద పెద్ద బొగ్గోనాలతో మీరు వంట చేస్తున్నప్పుడు చీరతో చేద్దాము, నైటీతో చేద్దాము అని కాకుండా కొంచెం ఏ డ్రెస్ వేసుకున్నా జాగ్రత్తగా చేయండి, సేఫ్గా ఉండండి.
వాడు అది కూడా చెప్పడానికి మనకి ఛాన్స్ ఇవ్వలేదు కదా. వాడి సైడ్ వాడేంటి, వీడికి చెప్పేస్తే వాడే చెక్ చేసుకుంటాడని చెప్పి బ్రో మీరు ఎలా ఆలోచిస్తారంటే, సీనియర్ అని ఆలోచిస్తారు.
ఇవి కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
సీనియర్ అన్నా ఎవరన్నా మీ మేనేజర్ సీఈఓ అయినా అంతే, చిన్న పాయింట్లు పట్టుకొని ఇవ్వరు బ్రో మనకి ఎటువంటి హైక్ గీక్ ప్రమోషన్ కూడా ఇవ్వరు తెలుసా.
చూసారా, ఆనియన్స్ టొమాటోస్ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్పూన్ ఇవ్వనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు. ఇప్పుడు నేను వేసే పేస్ట్, నేను చిల్లీ అండ్ పుదీనా పేస్ట్ చేసుకున్నా, అదొక 2 స్పూన్స్ వేసుకుంటా జస్ట్ టేస్ట్ కోసం.
మరి బ్రో చెప్తున్నా కంపారిటివ్ బయట ఆలోచించుకుంటున్నాను, వచ్చే ఎక్స్పీరియన్స్ ఉన్నదానికి చాలా ఎక్కువ.
చాలామంది ఏమంటారు, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటారు. నేను పులుసు మరుగుతున్నప్పుడు వేసుకుంటాను. మీరు ముందే వేసుకోవాలంటే వేసుకోవచ్చు.
సరే ఇప్పుడు ఇప్పుడు వాడు ఏమంటాడు, ఆఖరికి మేనేజర్ మెయిల్ పెట్టి ఏమైనా మెయిల్ రాశాడు
ఓకే, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫిష్ తగ్గట్టు వేసుకున్నాను, ఎందుకంటే నేను ఫిష్ని ఉప్పు పసుపు కారంతో మ్యారినేట్ చేస్తాను.
అది కూడా చెప్పలేదు.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇక్కడ వేసుకుంటున్నాను.
ఇంకో విషయం, సరే టికెట్ ఇన్సిడెంట్ రేస్ చేశాడు అనుకోండి బ్రో, ఇన్సిడెంట్ రేస్ చేశాడు అనుకోండి, ఇన్సిడెంట్ రేస్ చేసినప్పుడు ఖచ్చితంగా మెయిల్లో కూడా మిమ్మల్ని కూడా లూప్లో పెడతాడు. ఆ లూప్లో పెట్టలేదు ఏంటి?
నేనేమంత పెద్ద షెఫ్ని కాదండి, అన్నీ అంచనా మీదగానే చేస్తాను.
అది ఎంతవరకు కరెక్ట్? అది అదే కదా చెప్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సిడెంట్ రేస్ చేసినప్పుడు ఆల్ చెప్తారు మేనేజర్
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాం కదా. ఇప్పుడు చేపల పులుసులోకి the main ingredient నేను తయారు చేసుకున్న పేస్ట్, బాదం, జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి, ఎండుమిరపకాయలు, మిరియాలు కలిపి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ నేను చేపల పులుసులో వేస్తాను.
నా చేపల పులుసులోకి ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్, మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఇప్పుడే వేసేస్తున్నా.
సరే సార్,
జనరల్గా నేను ముందు చేపల పులుసు చేసినప్పుడు మీరు చూసుంటారు, నేను చేపల పులుసులో వేసేదాన్ని, మరిగిపోయేవి.
మీరు న్యూ
ఇది మనకి ఇప్పుడు ఎక్కువ కాబట్టి
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆపర్చునిటీ న్యూ ఏం కావాలి అంటే ఆల్రెడీ
ఇప్పుడు వేసాను అనమాట. కొంచెం ఫ్రై అవుతుంది. ఇలా వేసుకుంటే అదొక టేస్ట్. ఇప్పుడు సరిపడా కారం.
ఎవరు ఇప్పుడు మీరు అలా చెప్పే మీరు వర్క్ స్టార్ట్ చేస్తారు కదా మీ అకౌంట్.
నేను ముందే చెప్పాను, నేను అంత పెద్ద షెఫ్నేం కాదు, అన్నీ అంచనాల మీదగానే వేస్తున్నాను.
అది చేతబడి కాదు బ్రో, ఎవరిదైతే మీరు
మీరు ఆల్రెడీ ఫిష్లో మ్యారినేట్ చేశారు కాబట్టి కారం చూసి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేస్తాం మనం. కారం వేసుకున్న వెంటనే చింతపండు పులుసు వేసేసుకోండి.
ఓకే.
ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పొడి, వేసిన జీరా పొడి, ఆవాలు మెంతులు పొడి,
వాడు అప్పుడు ఏం క్వశ్చన్ చేస్తాడు మాకు ఏ వాడు
హోల్ గరం మసాలా.
ప్రతి వాళ్ళు
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోండి.
అది
వాటర్ చూసేసుకోండి, చేపలు వేసినప్పటికీ మళ్ళీ. ఇప్పుడు నేను ఈ పులుసులోకి పచ్చిమిరపకాయలు కోసి నేను ఇప్పుడు వేసుకుంటాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఓకేనా? నేను ఇలా చీల్చి వేసుకుంటున్నా.
కోపం రాదు.
పులుసులో పచ్చిమిరపకాయలు మరిగితే చాలా బాగుంటుంది, అందుకే నేను పులుసు మరుగుతున్నప్పుడు వేస్తాను, ముందే వేయను అనమాట.
అర్థమైంది.
డన్. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసుకుంటాను. చేపల పులుసులోకి నేను బెల్లం వేస్తాను. మీకు నచ్చితే మీరు వెయ్యండి. టేస్ట్ ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అలా నచ్చదు అంటే కనుక మీరు అలా వేసుకోవడం ఆపేసి నార్మల్గానే వండేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేస్తాను. ఎంత వేస్తానో చూపిస్తాను. ఇదిగోండి బెల్లం. ఇప్పుడు మూత పెట్టుకోండి. చేపల్ని ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పసుపు, ఉప్పు, ఇవి తెల్ల పండు గొప్పలండి, సముద్రానివి తెల్ల పండు గొప్పలు. ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. ఫ్రీజ్ చేసుకున్నాం ఒక 2 అవర్స్. సో దానివల్ల ఏంటంటే మనం పులుసు మరుగుతున్నప్పుడు వేస్తాం ఈ ముక్కల్ని, ఓకేనా? పులుసు మరుగుతున్నప్పుడు వేస్తాం ఈ ముక్కల్ని. సో ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పడుతుందన్నమాట. ఓకే, ఇవి ముక్కలు మనం పులుసు మరిగిన తర్వాత వేసుకుందాం. చూసారా పులుసు ఎలా మరుగుతుందో? ఇప్పుడు ఈ మరుగుతున్న పులుసులోకి మనం ముక్కల్ని వేసుకుంటాం. చేపలు వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకుని, ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అయిపోయింది గాయస్ చేపల పులుసు. నెక్స్ట్ ప్రాన్స్ బిర్యానీ. గీ వేసుకుందాం. ప్రాన్స్ బిర్యానీకి ముందు గీ వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. హోల్ గరం మసాలా మిక్స్ అది వేసేసుకున్నాం ఫస్ట్. ప్రాన్స్ బిర్యానీకి నేను ముందే ప్రాన్స్ని క్లీన్ చేసుకుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలాగా ఇలా వేయించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? హోల్ గరం మసాలా కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం.
తీసిందా? ఇప్పుడు ఇందులోకి టొమాటోస్ వేసుకుందాం. ఇందులో కరివేపాకు వేసుకోండి. ఈ బౌల్లో కోడి దాంట్లో కడిగేస్తాం. ఇప్పుడు పుదీనా నేను పచ్చిమిర్చి పేస్ట్ ఇందాక చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, ఇది మెయిన్గా బిర్యానీలో కానీ చేసి పెట్టుకున్నా, కొంచెం టేస్ట్ నేను చేపల పులుసులో కూడా వేసాను. ఇప్పుడు ఇది వేసుకున్నాను. వేస్తా కదా మళ్ళీ నేను వచ్చాను. పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి.
కరివేపాకు ఏదమ్మా? కరివేపాకు.
అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయిన తర్వాత ప్రాన్స్ వేసుకుందాం. ఇప్పుడు మనము పెరుగు వేసుకుందామండి, ఓకేనా? కారం ఎక్కువ వద్దు, పులావ్ కదా, కొంచెం చాలు. 2 టేబుల్ స్పూన్సే వేసాను. ఇప్పుడు మనం వండేది 5 కిలోల రైస్. 5 కేజీల రైస్కి ఇవి 6 కేజీల ప్రాన్స్ పొట్టు తీసి మనం పెట్టి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాం అన్నమాట. పొట్టు తీసి ఉడకబెట్టిన తర్వాత నేను మీకు చూపించాను చూసారా, అన్ని వచ్చాయి. ఇప్పుడు మనం 20 పావుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నేను 10 లోటాలు నీళ్ళు వేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకుంటాం. సాల్ట్, గరం మసాలా నేను ఇప్పుడు యాడ్ చేస్తాను. ఓకే, ఇది మరిగిన తర్వాత అప్పుడు రైస్ వేసుకుంటాం మనం. ఓకేనా? ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాం. నేను 5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా. ఎప్పుడైనా సరే బిర్యానీ చేసుకుంటున్నప్పుడు వాటర్ సాల్టీగా ఉంది అంటే బిర్యానీలోకి సాల్ట్ సరిపోతుంది. బాగా కలుపుకుని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇందులోకి మనం గరం మసాలా వేసుకుందాం. మీరు ఘాటుగా తింటే ఎక్కువ వేసుకోండి, లైట్గా తినాలనుకుంటే తక్కువ వేసుకోండి. మేము కొంచెం ఘాటుగానే తింటాం కాబట్టి నేను 4 టీ స్పూన్స్ వేసుకున్నా. ఆల్రెడీ ముందు గరం మసాలా వేసాం కదా ఆయిల్లో, సరిపోతుంది మనకి. చూడండి ఎంత మంచిగా మంచి స్మెల్ వస్తుంది. మరిగిపోయింది. మనం రైస్ ముందు కడిగి పెట్టుకున్నాం, అది చూపిస్తాను మీకు నేను. అది మనం కడిగి పెట్టుకున్న రైస్ అనమాట. అలా కడిగి వాటర్ రైస్ పక్కన పెట్టుకున్నాం. ఓకేనా? ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని మరుగుతున్న వాటర్లోకి వేసుకుందాం. అలా మధ్యలో కలపెట్టుకోండి, కలుస్తుంది. మనం దమ్ ఎలా పెట్టుకున్నామంటే కిందన మీకు దీన్ని ఏమంటారు డాడీ,
Plate, iron plate.
Iron plate పెట్టుకుని ఐరన్ ప్లేట్ పైన మనం ఈ బాండి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు దీనిపైన దమ్ముకి మనం వాటర్ పెట్టుకుంటాం. ఈ తపాలతో తపాలా నీళ్ళ గిన్నె దీనిపైన పెడతాం అన్నమాట, కిందన మాడిపోకుండా ఉండడానికి. సరిగా పట్టినాడు మూత, దాని సాప ఒకసారి మూత తీయండి ఒకసారి. చూసారా, ఆల్మోస్ట్ మన ప్రాన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కొత్తిమీర చల్లేసుకుంటున్నా పైన.
దమ్ములో ఉంది పెంకు మీదన. రైట్,
దాంట్లో ఒకటి బయట రెండు అక్కడ రెండు
స్మెల్ అదిరిపోతుంది.
అక్కడెక్కడ ఉన్నాయి, అక్కడెక్కడ ఉన్నాయి.
ఇప్పుడు దమ్ పెట్టేసుకుందాం.
పుదీనా పుదీనా
పుదీనా ఆల్రెడీ వేసాం, మూత పెట్టేసి దమ్ పెట్టేద్దాం.
రైట్.
ఇంకొంచెం దమ్ అయితే సరిపోతుంది.
You can also raise it because the icons were not displayed in the what we can able to say not displayed in the tabs when we are selecting technology and that icons are not but their icons are visible.
biryani ready అయిపోయింది. dum మనకు కావాల్సిన టెక్స్చర్లో కరెక్ట్గా బాగా వచ్చింది. okay, ఇప్పుడు నెక్స్ట్ recipe నాటుకోడి కూర.
That is also the icons are, for example, you can check in the tabs as well, but in the
chicken curry నాటుకోడి కూరకి బాండి పెట్టుకుందాం. కరెక్ట్గా చికెన్ కర్రీకి సరిపడా ఆయిల్. ఓకేనా? మనం chicken curry 2 కోళ్ళు వేసాము దానికి.
in 7th it will come down, okay? Because you are able to see the showing it in the UI, in the main UI.
ఇప్పుడు ఇందులోకి
Okay, in the main UI, the icons are not there.
మీకు తెలుసు కదా, నేను ప్రతి కర్రీలోకి సోంపు వేస్తాను.
They might be a dot and store something icon is displayed there.
సోంపు,
But coming to the second page, the icons are shown.
జీలకర్ర కొంచెం, ఆవాలు చిటపటమంటాయి.
So what anything left, I can open you can not
ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు.
I have
ఇప్పుడు ఆనియన్స్ తొందరగా మగ్గాలి అంటే సాల్ట్. ఆల్రెడీ మన నాటుకోడిని శుభ్రంగా చేసి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, నూనె, అల్లం వెల్లుల్లి, పెరుగు 4 వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం ఆల్రెడీ. అందులో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దానికి సరిపడా చూసుకొని మీరు సాల్ట్ వేసుకోండి.
Okay, done. We
తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే కూర తినలేము, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
even inform
ఓన్లీ ఉప్పు వేస్తున్నాను.
Okay, you can
okay, marinate చేసిన నాటుకోడిని మీకు చూపిస్తాను ఇప్పుడు, ఒకసారి చూసేయండి. ఆ పెరుగుని కలుపుకుంటాను వేసుకునే ముందు, పైన వేసి పెట్టాను నేను అలాగా. ఇప్పుడు ఉప్పేసాం కదా, కొంచెం మగ్గుతాయి, సాఫ్ట్ అవుతాయి. కొంచెం మూత పెట్టుకుంటాం.
పడింది. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేస్తున్నాం. మూత పెట్టేసుకుందాం. టమాటో సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, పుదీనా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం. ఇందాక మనము బిర్యానీలోకి పచ్చిమిర్చి పుదీనా పేస్ట్ అన్నాను కదా, అది కొంచెం ఇందులో వేసుకుందాం. మనం పుదీనాను చిల్లీ పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందాక నేను ఒక మసాలా మీకు చెప్పాను, నేను అన్ని మిక్సీ చేసి పెట్టుకున్నా అని చెప్పి, నా సీక్రెట్ రెసిపీ అది ఇప్పుడు నేను ఇందులో వేస్తాను అన్నమాట. అవును, మనకు గ్రేవీ కావాలి కదా,
హలో! ఆ! బ్రో చెప్పు.
వేసుకున్నాం.
ఆ! చేశాను.
ఇప్పుడు ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయి దగ్గరగా అవ్వనియండి. అప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మ్యారినేషన్లో వేసుకున్నాము, ఇప్పుడు కర్రీలో కూడా వేసుకుందాం.
ఆ! వాట్సాప్‌కే లేదు.
ఓకేనా?
ఒక పని చెయ్యి.
ఆల్రెడీ మనం చెప్పాను కదా మ్యారినేషన్లో వేసుకున్నామని, ఇందులో కొంచెం వేసుకున్నాం.
గ్రూప్‌లో ఎవరికి యాడ్ చేశానో, రాజుకో ఎవరికో యాడ్ చేశానో ఒకసారి డైరెక్ట్‌గా ఒకసారి చూసి నీకు రిటర్న్ టేకప్ చేస్తానని చెప్పేసి మన ఐడి ఒకసారి వాళ్ళతో ఒకసారి నువ్వు కనెక్ట్ అయ్యి
పచ్చివాసన పోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను ఆల్రెడీ మ్యారినేషన్లో వేసుకున్నాను కారం. సో
చేసి అసలు వీడి పేరు చేసేది లేదు.
ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను.
ఇంకా సరేలే వాళ్ళ
నాకు తెలిసి కొంచెం పెద్ద స్పూను, 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనుకోండి. ఓకే, నాటుకోడి వేసేసుకుందాం.
పెరుగు కలపాలా? పెరుగు చూసారా, నేను కలిపేసుకున్నాను.
అదేంటి ఈ ఎర్రర్ మెసేజ్ నాకు తెలియదే.
ఇప్పుడు ఇది వేసేద్దాం.
ఏమో మరి నాకు ఈ మెసేజ్ గురించి అసలు తెలియదమ్మా.
ఇప్పుడు నాటుకోడి కూర కాబట్టి కూర మునిగేదాకా వరకు నీళ్ళు వేసుకుందాం, కలుపుకుందాం.
నీ రిఫరెన్స్ కోసమా? నీకు పైన ఎలా ఉందా?
ఇప్పుడు
నీకు అట్లానే ఉండాలా? అది బయట రేస్ చేస్తారు, నీకు అది తెలీదు.
కూరని కలుపుకుందాం.
చూడు ఎంత లోపల లైట్ ఉంది చూడు, ఎంత లైట్. అది ఇప్పుడు ఎవరు రేస్ చేశారో నాకు తెలియదు.
ఇది ఉడికేదాకా మూత పెట్టేసుకుందాం.
ఓకే, అయితే అది ఇప్పుడు నేను
చూసారా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి జీరా పౌడర్,
చూడు వాసన జీరానో ఏదో.
ఇది ధనియా పౌడర్,
Yes, Gauri. Two are there, Gauri, for you speak because I
ఇది ఆవాలు మెంతులు పౌడర్. ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇంత కర్రీకి నిమ్మకాయ అంత చింతపండు పులుసు, జస్ట్ టేస్ట్కే, ఓకేనా? ఎక్కువ వేసుకోకండి.
కానీ గరం మసాలా
ఇందులోకి బెల్లం ముక్క వేస్తున్నాం, కలిపెట్టుకోండి.
it is not working, Gauri, because
పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు.
yeah, we able to type it, but see, for example, able to type it. Okay, for example, no, that
అది కాదు నేను అన్న. ఇందులోకి కొంచెం గరం మసాలా,
1 minute, give me 1 minute.
ఎక్కువ వేసుకోవద్దు, కారంగా ఉంటుంది. ఘాటు ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోకండి. నేనైతే 2 టీ స్పూన్స్ మాత్రమే వేసుకున్నా, అంతే. రెడీ.
Okay.
ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందాం. దగ్గరగా అయిపోయేంత వరకు ఉడికించుకుందాం.
Yes,
నాటుకోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది, ఉడికించుకుంటే సరిపోతుంది. ఓకేనా? అన్నీ వేసేసుకున్నాం, ఇంకేం వేసుకునే అవసరంలా. లాస్ట్లో కొత్తిమీర దించి కొత్తిమీర వేసి దించేసుకోవడమే అంతే. అయిపోయింది మన నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని దింపేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది అబ్బా. అంతే, అయిపోయింది వంట. ఫ్యామిలీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎలాగా ఏంటి కర్రీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్ని టేస్ట్ ఫ్యామిలీని అడిగి తెలుసుకుందాం. ఓకే.
Hi bro, taste ఎలాగుంది?
ఇంకోటి
సూపర్,
నిజంగానే.
నాతో మనతో పాటు బయటకు వచ్చి తిన్నాం కదా మండీలో.
చాలా బాగుంది.
ఆ బ్రో, మా అబ్బాయి చందు కాకుండా ఇంకోటి ఉన్నాడు.
ఏంటేంటి మెను?
ప్రాన్స్ బిర్యానీ, నాటుకోడి నాటుకోడి కర్రీ, ఇంకా చేపలు అది వైట్ రైస్ తిన్నా.
ఆ అబ్బాయి, మా అబ్బాయి కూడా అయిపోయింది. ఎంత వచ్చింది అబ్బాయికి? మరి అబ్బాయి కూడా అయిపోయింది. ఎక్కువ సూపర్, అదే మనకు కావాలి.
ఇప్పుడు అయితే చాలా బాగుంది.
Super super.
ఎందుకంటే మన వాళ్ళు అందరూ కొంతమంది మన దగ్గర ఒక్కడికి
మీకు ఎలాగుంది టేస్ట్ అని?
చాలా బాగుంది.
మన ఒక్కడు రాకపోతే మనకి బాధ అయిపోయి ఉండే బాగా.
అయిపోయింది కూడా.
అత ఎలా ఉంది టేస్ట్?
ఓకే అయితే
చాలా బాగుంది guys. Prawns biryani and chicken curry super.
అవసరం లేదు.
అయిపోయింది కూడా.
నేను వస్తానులే, నేను వచ్చిన తర్వాత కాల్ చేస్తాను నేను.
నేను రెండోసారి వేసుకున్నాను ఫస్ట్ టైం. చాలా బాగుంది.
Okay okay, thank you. నువ్వు చెప్పు, నువ్వు చెప్తా చెప్ప మర్యాదగా
ప్రతిరోజు నువ్వే వస్తావు, ఎందుకంటే ఒక అక్కడ ఎక్కిస్తారు
అరే వద్దురా రే, తీయకరా రే, ఫస్ట్ ఆఫ్ ఆల్
చెప్పండి ఎలాగుంది టేస్ట్? టేస్ట్ టేస్ట్.
కాదు,
వద్దురా.
ఆమె పేరు జానా అనమాట.
కంగారు లేదు.